రేపింది. కొత్తదారిలో సరఫరా చేస్తున్న డ్రగ్స్కు పోలీసులు కట్టడి చేస్తున్నారు. అంకిరెడ్డిపాలెంలో సరఫరా చేస్తున్న ఎండీఎంఏ మత్తు పదార్థాన్ని పట్టుకున్నారు నల్లపాడు పోలీసులు. ఎంతో చాకచక్యంగా వ్యవహరిస్తున్న యువకులను నల్లపాడు సిఐ వంశీధర్ మరియు సిబ్బంది అరెస్టు చేశారు. బెంగళూరు నుంచి మత్తు పదార్థాన్ని తీసుకువచ్చి గుంటూరులో విక్రయించడం ముద్దాయి ప్రధాన లక్ష్యం. మత్తు పదార్థాల విషయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉన్నట్లు తెలిస్తే చట్టరీత్యా శిక్ష తప్పదన్నారు డీఎస్పీ.
జరిగింది. ఒకరు విశాల్ అనే వ్యక్తి, age twenty three years, from Bengaluru. ఇతను వాళ్ళు గ్రౌండ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నల్లపాడు పోలీస్ వాళ్ళకి పదకొండు గ్రాముల M D M A, also called as ecstasy and molly drug అనే ఒక సింథటిక్ డ్రగ్ ఇద్దరు వ్యక్తుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఒకరు విశాల్ అనే వ్యక్తి, age twenty three years, from Bengaluru. ఇతను సంజయ్ అనే వ్యక్తి నుంచి బెంగళూరు నుంచి దీన్ని పర్చేస్ చేసి ఆ, గుంటూరు వైపు వచ్చారు. ఇతన్ని పిక్ చేసుకోవడానికి వెళ్ళిన person Battula Srinivasarao, again age twenty four to twenty five years మధ్యలో ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా దీన్ని తీసుకొని వెళ్ళి సాగర్ ఇంకా మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఇవ్వాలనే ఉద్దేశంతో దీన్ని ట్రాన్స్పోర్టేషన్ లో తీసుకొని వెళ్ళడం జరిగింది. వీళ్ళిద్దరి పొసెషన్ లో, విశాల్ ఇంకా ఆ, బత్తుల శ్రీనివాస్ అనే వీళ్ళిద్దరి పొసెషన్ లో కూడా ఈ లెవెన్ గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్ దొరకడం జరిగింది. వీళ్ళకి వీళ్ళెవరికి అమ్ముదాం అనుకుంటున్నారంటే ఫార్వర్డ్ లింకేజ్ లో సాగర్ ఇంకా మొయిను మొయినుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులకి ఫార్వర్డ్ లింకేజ్ లో అమ్ముదామని అనుకున్నారు. బ్యాక్వర్డ్ లింకేజ్ లో మాకు దొరికిన పేరు ఏంటంటే సంజయ్ అనే వ్యక్తి ఫ్రమ్ బెంగళూరు. ఇంకా ముగ్గురు వ్యక్తులు అబ్స్కాండింగ్ లో ఉన్నారు ఈ పర్టికులర్ కేసులో. ఈ ముగ్గురిని కూడా మేము అప్రహెండ్ చేయాల్సి ఉంది. ప్రస్తుతం పొజెస్ చేసి దీన్ని ట్రాన్స్పోర్టేషన్ చేసి థర్డ్ పార్టీకి అమ్ముదామని అనుకుంటున్నారు. ఇది ఇప్పుడే కాదు, చాలా మంత్స్ నుంచి కూడా వీళ్ళు నెక్సెస్ తోని బెంగళూరు నుంచి తీసుకొని వచ్చి లోకల్లో సప్లై చేస్తున్నారు అని మాకు తెలిసింది. గుడ్.